Welcome to Just a Minute Jesus. Philippi 3:14. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నానని అపోస్తలుడైన పౌలు ఆత్మీయ సత్యాన్ని క్రైస్తవ లోకానికి తెలియజేయడం జరిగింది. నిజ క్రైస్తవుని యొక్క గురి పరలోకమే ఉండాలి. ఆ పరలోకం చేరే క్రమంలో అనునిత్యం కూడా ఆధ్యాత్మికమైన పరుగు పందాన్ని కలిగి ఉండాలి. పూర్వకాలంలో ఒక యువరాణి ఉండేది. ఆ రాజ్యంలో అందరికంటే వేగంగా పరిగెత్తగలదు. తండ్రి ప్రకటన చేశాడు ఏమని? ఆమెను ఎవరైతే ఓడిస్తారో ఆమె నుంచి వివాహం చేస్తారని. అనేక మంది ఉత్సాహవంతులు ముందుకు వచ్చారు, పరిగెడతా ఉన్నారు, ఓడిపోతా ఉన్నారు. ఒక యువ లాయర్ మాత్రం ఆమె యొక్క బలహీనతను కనుక్కొని పరుగు పందెంలో పాల్గొన్నాడు. ఆ ఇద్దరు పరిగెడతా ఉంటే ఆమెకి ఇష్టమైన బంగారు ఆ చేతి గాజులు అక్కడక్కడ వేస్తూ ఉంటే ఆమె సేకరిస్తూ ఉంది. మరలా ఆయన దాటి ముందుకు వెళ్తూ ఉంది. లైన్ క్రాస్ అయ్యే ముందు మరి ఎక్కువ బంగారు గాజులు వేసినప్పుడు ఆమె వాటిని సేకరించే క్రమంలో అతడు లైన్ క్రాస్ చేసి విజయాన్ని సాధించడం జరిగింది. అపవాది కూడా మన యొక్క బలహీనతను కనుక్కుంటాడు, ఊరి యొద్దకు నడిపిస్తారు. కాబట్టి మన ఊరి యొద్దకు కాకుండా గురి యొద్దకు పరిగెత్తే వారంగా ఉండాలి. ఆమెన్.